హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. శనివారం తీసిన వ్లాగ్ అండి. ఈయనకి దగ్గుగా ఉందని చెప్పి పూజ అయిన వెంటనే కొద్దిగా తమలపాకు, తులసాకు, అల్లం అన్నీ వేసి కషాయం చేసి తాటి బెల్లం కలాకండ వేసి ఇచ్చేసానండి. అమ్మ ఇంటికి గుమ్మడికాయ కట్టండి, దిష్టి ఉండదన్నారు కదా, అమావాస్య అని చెప్పి గుమ్మడికాయ కట్టేసానండి. బ్రేక్ఫాస్ట్కి గోధుమ పిండి రొట్టెలు వేసాను. నాకేమో కొర్రలు నానబెట్టి జావా చేసుకున్నాను. ఉదయానికి సాయంత్రానికి కూడా సరిపోతుంది. అలాగే డ్రై ఫ్రూట్ జ్యూస్ అందరికీ చేసాను. పప్పు మామిడికాయ చేసి కొద్దిగా మామిడికాయని పచ్చడి కలుపుదామని కొద్దిగా ఎండలో పెట్టేసి పప్పు మామిడికాయ చేసి దానికి కాంబినేషన్గా పుల్లగా ఉన్న పప్పు మామిడికాయకి తీయగా స్వీట్ పొటాటో ఫ్రై అయితే చేశానండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. ఇంకా ఇడ్లీకి పప్పు కూడా నానబెట్టేశాను. ఇంకా ఆరిపోయిన మామిడికాయని తీసి ఫ్రెష్గా అప్పటికప్పుడు పచ్చడి కలిపానండి. ముందు రోజు ముక్కలు కలిపి పచ్చడి కలిపాను. ఈరోజు అప్పటికప్పుడు మామిడికాయ తురిమి చేసేయండి. మన దగ్గర ఫ్రెష్గా ముసుగులు తీసి ఆడించిన కారం, పచ్చడి కారం అవైలబుల్గా ఉంది. కావలిస్తే వాట్సాప్ నెంబర్లో బుక్ చేసుకోండి. వణకం.